తిరుపతి జిల్లా వెంకటగిరిలో పొలిటికల్ హీట్ పెరిగిపోయింది. ఏడాది తర్వాత వెంకటగిరిలో అధికారిక కార్యక్రమానికి రీ ఎంట్రీ ఇచ్చారు M L A Anam Ramanarayana Reddy. Venkatagiri Y C P incharge Nedurumalli చేసిన ఆరోపణలపై ఆయన స్పందించారు. రాబోయే ఎన్నికల్లో ప్రజలే బుద్ధి చెప్తారని అన్నారు. ఇక చంద్రబాబు ఏది ఆదేశిస్తే అదే చేస్తానని అన్నారు ఆనం.
ఆయన అవినీతి ఆరోపణలకి సరైన సమాధానం బహుశా రేపు రాబోయేటువంటి ఎన్నికల్లో ప్రజలే దానికి సరైనటువంటి సమాధానం ఇస్తారు అనేటువంటిది నాకున్న నమ్మకం. ఆరోపణలు చేయడం చాలా సులభం. నలభై ఏళ్ల నా రాజకీయ జీవితంలో అనేక సందర్భాల్లో ఆరోపణలు వచ్చాయి. ఏ ఒక్కరూ ఏ ఒక్కటి రుజువు చేయలేనటువంటి పరిస్థితి. నా మీద లోకాయుక్త కూడా వేసి విచారించారు. అయినా కూడా ఎక్కడా కూడా ఆరోపణలు రుజువు కాలేదు. కానీ శాసనసభ్యుడినైతే నేనే, అదైతే తీసేయడానికి వాళ్ళకి వీలు కాదు. తప్పనిసరిగా తెలుగుదేశం పార్టీ అధినాయకుడు చంద్రబాబు నాయుడు తీసుకునేటువంటి నిర్ణయానికి నేను కట్టుబడి పనిచేయడం జరుగుతుంది.